హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Pogaduru Vantalu. ఈరోజు నేను చేయబోతున్న వంట మిక్స్డ్ కూరగాయలతో సాంబార్, వేడి వేడి అన్నంలోకి సాంబార్. దీనికి కావలసిన పదార్థాలు: కందిపప్పు ఒక కప్పు, బీన్స్ ఒక హండ్రెడ్ గ్రామ్స్, మూలంగి ఒక hundred grams, carrot hundred grams, ఆలు ఒకటి, టొమాటో ఒకటి, ఎర్రగడ్డ ఒకటి, సాంబార్ పౌడర్, చింతపండు కొంచెం, ఉప్పు రుచికి తగినంత, కారం. తర్వాత పెట్టుకోవడానికి ఆయిల్, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, పసుపు. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో మనం కందిపప్పు వేసుకొని నీట్గా కడగాలండి. నీళ్ళు వేసి నీట్గా కడిగి పక్కన పెట్టుకుందాం. ఆ నీళ్ళన్నీ తీసేసిన తర్వాత ఇప్పుడు మనము చిన్న చెంబుతో రెండు చెంబులు ఒక లీటర్ అన్ని నీళ్ళు తీసుకోవాలండి. ఒక లీటర్ సరిపోతుంది ఒక కప్పు కందిబ్యాళ్ళకి. ఇప్పుడు ములంగి మరియు క్యారెట్ని పీల్ చేసి పక్కన పెట్టుకుందాం. బీన్స్ని మనము చిన్న ఒక ఇంచు అంతా కట్ చేసుకుందాం. ఈ విధంగా మనం ఎప్పుడు కూరగాయలని చేతితో కట్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. క్యారెట్ ఇంత మందము, బీన్స్ ములంగి ఇంత సరిపోతుందండి. చూడండి, బీన్స్ ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. అలాగే ఆలు కూడా పీసెస్ చేసి పక్కన పెట్టుకుందాం. ఎర్రగడ్డని మనం పొడుగ్గా కట్ చేసుకోవాలండి సాంబార్కి. మనం ముందే నానబెట్టుకున్నాం కదా కందిబ్యాళ్ళు. ఇప్పుడు అందులోకి మొత్తం కూరగాయలన్నీ వేసుకుందాం. క్యారెట్, ముల్లంగి, బీన్స్, తర్వాత ఆలు. ఇందులోకి ఎర్రగడ్డలు, తర్వాత టొమాటో వేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అన్నీ మిక్స్ చేసి వేసుకున్నాం కదా ఈ విధంగా. ఇప్పుడు మనం కుక్కర్ క్యాప్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుందామండి. మనకు రెండు విజిల్లు వస్తే సరిపోతుంది.
ఇప్పుడు చింతపండుని నీళ్ళలో కడిగి ఆ నీళ్ళు చల్లేసి మళ్ళీ సపరేట్ కడిగి పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా రెండు విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ తీసేద్దాం. చూడండి, ఈ విధంగా కూరగాయలన్నీ బాగా మెత్తబడతాయి. ఇప్పుడు మనము కూరగాయలని నీటి నుండి సపరేట్ చేసుకుందాము. కింద ఉండేటువంటి పప్పుని బాగా మెదుపుకుందామండి. పప్పు గిత్తి తీసుకొని బాగా మెదుపుకోవాలి. ఇప్పుడు తర్వాత మనము నీళ్ళు పక్కలో తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి మిక్స్ చేసి వేసుకుందాం. మనం కూరగాయలు వేసుకోకూడదండి. కూరగాయలు వేసామనుకో సాంబార్ ఉడికినప్పుడు ఇవి ఇంకా మెత్తబడిపోతాయి, మనకి తినడానికి సరిగా దొరకదు. ఇందులోకి ఒక కప్పు ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకుందాం. తర్వాత one and half spoon sambar powder, చింతపండు రసం వేసుకుందాం. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుదాం. చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఈ విధంగా బాయిల్ కావాలి. మనకి తెలుస్తుందండి, బా బాయిల్ అయ్యేటప్పుడు కలర్ చేంజ్ అవుతూ వస్తుంది. చూడండి, ఈ విధంగా ఫుల్ బాయిల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు బాగా బాయిల్ అయిన తర్వాత మనకి సాంబార్ స్మెల్ అనేది వస్తుంది. అప్పుడు మనము పక్కలో పెట్టుకున్నటువంటి ఉడికించిన కూరగాయలు దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న బాండ్లు తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకుందాం. ఐదు స్పూన్ల ఆయిల్ సరిపోతుందండి మనకి సాంబార్ తర్వాతకి. ఇందులోకి కాల్ స్పూన్ ఆవాలు వేసుకుందాం, హాఫ్ స్పూన్ జీలకర్ర. కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు ఎండుమిర్చి చిన్న చిన్న పీసెస్గా వేసి కట్ చేసి వేసుకుందాం. ఎండుమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఉడికేటువంటి సాంబార్లోకి ఈ పోపును వేసుకుందాం. చూడండి, కలర్ చేంజ్ అయింది, సాంబార్ మనకు రెడీ అయింది. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, గార్నిష్ కోసం కొత్తిమీర వేసుకుందాం. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేయండి. Thank you for watching. చూడండి, ఇప్పుడు రెడీ అయింది కదా సాంబారు. వేడి వేడి అన్నంలోకి sambar ready. Thank you for watching.